పరమశివుడు మహాజ్ఞాని, ఆది అంతం లేనివాడు. తనకు ఐశ్వర్యం మీద, ఆభరణాల మీద ఏ కోరిక లేకుండా తలపై చంద్రుణ్ణి, మెడలో పాముని, వంటి మీద పులి చర్మాన్ని, రుద్రాక్షలను ఆభరణాలుగా ధరించి ఉంటాడు. కానీ పార్వతీమాతకు తన భర్త పరమేశ్వరుని కంఠానికి ఒక నీలమణి ఉంటే ఎంత అందంగా ఉంటుందో అని ఎంతో ఆశగా ఉండేది. కానీ పరమశివుడు ఆభరణాలు ధరించేవాడు కాదు. అందుకని పార్వతీదేవి నీలమణిని కంఠానికి ధరించమని అడిగేది కాదు. అయితే కొంతకాలానికి దేవతలు రాక్షసులు అమృతం కోసం పాలసముద్రాన్ని చిలుకుతున్నప్పుడు అందులో నుంచి మొట్టమొదటిగా ఈ సమస్త విశ్వంలోని అతి భయంకరమైన ఆలాహలం అనే విషయం పుట్టుకు వచ్చింది. ఆలాహలం పుట్టుకతోనే సమస్త విశ్వంలోని ప్రాణులను, ప్రకృతిని కాల్చేయడం మొదలుపెట్టింది. అది చూసిన బ్రహ్మాది దేవతలు భయభ్రాంతులకు లోనయ్యారు. ఆలాహలం ఎక్కడ వారిని కూడా చంపేస్తుందో అని దేవదాన యక్ష గంధర్వ కింపురుషులు ప్రాణభయంతో కైలాసానికి పరిగెత్తుకు వెళ్లి ఆలాహలం నుంచి వారిని కాపాడమని ప్రాధేయపడ్డారు. వారి ప్రార్థనను మన్నించిన పరమశివుడు ఆ విషయాన్ని నేను స్వీకరిస్తాను అని చెప్పడంతో వారందరి మనసు కుదుటపడింది. కానీ ఆలాహలాన్ని భర్త స్వీకరిస్తున్నాడు అని ఆందోళనలో ఉన్న పార్వతీదేవిని గమనించిన పరమశివుడు ఇలా అన్నాడు: దేవి, నువ్వు ఈ సమస్త విశ్వానికి జగన్మాతవు, నీకు తెలియదంటూ ఏమున్నది? మనల్ని నమ్మిన వారిని రక్షించడం మన ధర్మం కాబట్టి నాకేమైనా అవుతుందని నువ్వు కంగారు పడకు అని చెప్పి ఈ సమస్త బ్రహ్మాండాన్ని రక్షించేందుకు ఆలాహలాన్ని స్వీకరించడానికి పరమశివుడు బ్రహ్మ విష్ణువులతో పాలసముద్రం వద్దకు బయలుదేరి అక్కడికి చేరుకున్న త్రిమూర్తులు రాక్షసులు సైతం చూడటానికి భయపడుతున్న ఆలాహలాన్ని పరమశివుడు ఎదురెళ్లి తన దోసెళ్లతో ఆలాహలాన్ని బంధించి ముల్లోకాలను సైతం నాశనం చేయగలిగే ఆలాహలం ఆ విషయం నుంచి సమస్త ప్రాణులను రక్షించడం కోసం పరమశివుడు ఆలాహలాన్ని స్వీకరించి తన కంఠంలో బంధించాడు. ఆలాహలాన్ని బంధించడంతో పరమశివుడు కంఠం నీలంగా మారింది. అది చూసిన దేవదాన యక్ష గంధర్వ కింపురుషులు ఆలాహలం నుంచి తమ ప్రాణాలు రక్షించినందుకు హరహర మహదేవ్ హరహర మహదేవ్ అని జయ జయ ద్వారాలు పలికారు. పార్వతీదేవి మాత్రం శివుడి కంట నీలంగా మారటం చూసి తన భర్త తన కోరికను ఈ విధంగా తీర్చాడు అని పరమ సంతోషంతో ఉప్పొంగిపోయింది. ఈ విధంగా ఆలాహలం నుంచి పరమశివుడు దేవదానులతో పాటు సమస్త విశ్వంలోని ప్రాణులను రక్షించి నీలకంఠునిగా మారాడు. ఈ విషయం మీకు తెలుసా? అయితే ఓం నమ శివాయ అని కమెంట్ చేయండి.
Shiva Mahadeva.